ఈ సమ్మర్ కాస్త వేడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మరి అగ్ని ప్రమాదాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మా తరపు నుంచి మేము స్పందించిన అసలు అగ్ని ప్రమాదాలు జరగకుండా ఉండటానికి మీరు కూడా ఆ జాగ్రత్తలు తీసుకుని సహకరిస్తే Vizianagaram జిల్లా ప్రజలందరూ కూడా దీన్ని గమనించి ఆ జాగ్రత్తలు తీసుకుంటే మనం ఎక్కువగా మనం అగ్ని ప్రమాదాలు జరగకుండా, ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా మనకి నివారించడానికి అవకాశం ఉంటుంది. ఈ సమ్మర్ మామూలు టైంలో అయితే పెద్ద టెంపరేచర్ ఉండదు కాబట్టి తొందరగా అగ్ని ప్రమాదం జరగకపోవచ్చు. కానీ ఈసారి జరిగిందంటే మాత్రం సమ్మర్లో ఆ హీట్ వలన తొందరగా పెద్దదయ్యే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పి మనకు వచ్చే ప్రమాదాలు ఇప్పుడు పూరిళ్ళు అయితే ఎక్కువ లేవు కాబట్టి ఆ ప్రమాదాలు మనకి ఎక్కువ రావట్లేదు. జనరల్గా గ్యాస్ సంబంధించినటువంటివి వస్తూ ఉన్నాయి. గ్యాస్ పొయ్యి మనం వంట అయిపోయిన తర్వాత రెగ్యులేటర్ కరెక్ట్గా కట్టేసుకున్న వాళ్ళది ఒకటి గమనించటం, తర్వాత ఎప్పుడన్నా పొరపాటున ఏదన్నా స్మెల్ కనుక అలాంటిది ఏమైనా వచ్చిందంటే వెంటనే ఇమీడియట్గా వెంటనే లైట్ వేయటం కాకుండా చూసుకుని తలుపులు లాంటివి ఏమైనా ఉంటే కిటికీలు లాంటివి ఓపెన్ చేసి చూసుకుని స్మెల్ తగ్గిన తర్వాత అప్పుడు మనం లైట్ వేసి చూసుకోవటం చేయాలి. అట్లానే ఏదన్నా ఇప్పుడు మేము ప్రతి బుధవారం కూడా మనం ఉన్నటువంటి ఎనిమిది అగ్నిమాపక కేంద్రాల్లో కూడా ప్రతి బుధవారం ఒక్కొక్క వారం ఒక్కొక్క ఆక్యుపెన్సీని తీసుకుని మీకు అగ్ని ప్రమాదాలు ఎలా నివారించుకోవాలనుకున్న దాని మీద మనకి అవేర్నెస్ క్యాంపెయిన్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ సమ్మర్లో మనకి ఎక్కువగా కొద్దిగా జనరల్గా కాటన్ క్లాత్స్ లాంటివి పెట్టుకుంటే ఈ మన అన్ని విధాల ఆరోగ్యానికి అట్లానే ప్రమాదాలు ఏదైనా ఉన్నా కూడా తొందరగా నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి వస్త్రాలు ధరించడం మంచిదని చెప్పి నేను కోరుకుంటున్నాను.